నమస్తే అండి, welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా ఉంది. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోటి పచ్చడిలాగా చేసుకొని రోజు మనం అన్నం తినే ముందు కొద్దిగా వేడి అన్నంలో ఇలా పచ్చడ నెయ్యి వేసుకొని ఒక 2 ముద్దలు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. పుదీనా మనం రోజు తినే ఆహారంలో తీసుకోవడం వల్ల చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇమ్యూనిటీని పెంచడానికి, అలర్జీలు తగ్గించడానికి, అలాగే మనకు అజీర్తి చేసినప్పుడు కూడా పుదీనా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా నేను మా ఇంటి బాల్కనీలోనే ఒక తొట్టెలో పెట్టి పుదీనాను పెంచుకుంటున్నానండి. మన ఇంట్లో చిన్న టబ్లో పెట్టినా కూడా ఇది ఈజీగా గ్రో అవుతుంది. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఆకులన్నీ తుంచేసి ముదిరిపోయిన కాడల్ని అలా ఒక 5 రోజులు నీళ్ళల్లో వేసి ఉంచేస్తే మనకు పుదీనాకు ఆ కాండాలకి వేర్లు వస్తాయండి. అప్పుడు వాటిని మనం కుండీలో నాటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా ఆకులన్నీ తీసి ఇలా 2-3 సార్లు కడిగి ఒక పేపర్లో వేసి డ్రై చేసి పెట్టుకున్నానండి. అలాగే పచ్చడి కోసం ఒక 5 టమాటాలు, ఒక 10 పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి నీడలో ఆరబెట్టి పెట్టుకున్న పుదీనానైతే వేసుకుంటున్నానండి. మనం నీడలో ఆరబెడితేనే ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎండలో ఆరబెడితే మనకు డ్రై అయిపోయి పచ్చడి రుచి అంత బాగుండదు. కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసిన తర్వాత దీన్ని తీసి నేను గ్రైండర్ పాత్రలో వేసుకున్నానండి. తర్వాత ఇందులో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్ని వేసుకున్నానండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వాడుతున్నాను. రోటి పచ్చళ్ళలో పచ్చిమిరపకాయలు రుచి బాగుంటుంది. మీరు పచ్చిమిర్చి బాగా వద్దు అనుకున్నప్పుడు పోపులో మనము ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుందండి ఎక్కువగా. కానీ ఖచ్చితంగా 3 లేదా 4 పచ్చిమిర్చి అయితే వేసుకోండి, అప్పుడే రోటి పచ్చడి రుచి బాగుంటుంది. ఇలా ఇవి వేగిన తర్వాత వాటిని కూడా తీసి గ్రైండర్ పాత్రలోనే వేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకొని 5 టమాటోల్ని నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని ఇలా కల్లుప్పు వేసి మూత పెట్టి పెట్టేసుకున్నానండి. ఒక 10 నిమిషాలకు ఇవి మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఎండాకాలం టమాటోలు కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి అవి మంచిగా ఉడకడానికి టైం పడుతుంది. ఓపిక కొద్దీ మంచిగా చేసుకోండి. మెత్తగా అయిన తర్వాత ఇది చల్లారిన తర్వాత మాత్రమే మనము గ్రైండర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రైండర్ పాత్రలో నేను ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని చల్లార్చిన ఈ టమాటో మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని ఒక 2 సార్లు ఇలా గ్రైండర్ని నార్మల్గా తిప్పేసుకోవాలి అంతే అండి. లేదు అంటే మీ దగ్గర రోటి రోలు అవైలబుల్గా ఉంటే రోట్లపు చేసేసుకోండి. ఇలా మంచి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి నేను పోపు వేసుకుంటున్నాను. అదే బాండీలో నూనె వేసుకున్నానండి. కొద్దిగా ఎక్కువ నూనె వేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. తర్వాత మనం పసుపు వేసుకొని అది కూడా వేగిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పుదీనా టమాటో పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు మంచిగా కలపండి. నూనె పైకి తేలిన తర్వాత మీరు వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది 4 లేదా 5 రోజులు మీరు బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 రోజుల వరకు కూడా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. Thanks for watching. Like, share and comment.